ఒక చిన్న గ్రామం. ప్రతి సాయంత్రం ఒక పెద్ద దీపం వెలిగితేనే ఆ గ్రామం మొత్తం వెలుగులోకి వచ్చేది. ఆ దీపం అందరికీ దారి చూపించే ఆశకి గుర్తు. ఒకరోజు ఆ దీపం వెలిగించే బాధ్యత ఒక యువకుడికి ఇచ్చారు. అతను చాలా తెలివైనవాడు, చదువుకున్నవాడు. కానీ అతని మనసులో ఒక చిన్న భయం దాగి ఉంది. నేను వెలిగిస్తే దీపం ఆరిపోతే అందరూ నన్నే చూస్తారు కదా. ఈ భయంతో అతను పెద్ద దీపం వెలిగించలేదు. చిన్న చిన్న దీపాలకే పరిమితమయ్యాడు. చిన్న దీపాలు కొద్దిసేపు వెలిగాయి. తర్వాత ఒక్కొక్కటిగా ఆరిపోయాయి. గ్రామం మళ్ళీ చీకట్లో మునిగిపోయింది. వెలుగు ఉన్నా పూర్తి వెలుగు లేదు. అప్పుడొక వృద్ధుడు వచ్చి ఆ యువకుడితో ఇలా అన్నాడు, భయంతో వెలిగించిన దీపం ఎప్పటికీ వెలుగు ఇవ్వదు. ఒకసారి ధైర్యంగా వెలిగిస్తే చీకటే పారిపోతుంది. ఆ రోజు సాయంత్రం యువకుడు పెద్ద దీపాన్ని వెలిగించాడు. మొదట లేత వెలుగు, తర్వాత క్రమంగా మొత్తం గ్రామం వెలిగిపోయింది. సో ఇందులో వచ్చిన మోరల్ ఏంటంటే, భయంతో వెనకడుగు వేసామనుకోండి, మన వెలుగు మనకే తెలీదు. ధైర్యంగా ముందడుగు వేస్తే మన వెలుగే ప్రపంచానికి దారి చూపిస్తుంది. బాగుందా ఫ్రెండ్స్? లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you. Bye bye. Have a nice day.